Welcome back my channel Lucky Lakshmi అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఏంటి డ్యాన్స్ ప్రోగ్రామ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? మేమైతే బనాంపల్లె మండలం నందివర్గం విలేజ్ అండి. మా అమ్మమ్మ గారి ఊరికి వచ్చాము. ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ అయితే చేస్తున్నారు. బాగా చేశారండి వాళ్ళు. కోవెల ఈవెంట్స్ వాళ్ళు. ఇక్కడ కూడా మేము ఇంటికి వచ్చేటప్పుడు అయితే వీళ్ళు వేస్తున్నారండి. ఎవరో ఆ ఊరికి ప్రజలు వేస్తున్నారు, పాటకి డ్యాన్స్ చేస్తున్నారు. నేను కాపీరైట్ వస్తుందని మొత్తం ఆఫ్ చేశానండి. కాపీరైట్స్ నేను ఒకసారి పెట్టినప్పుడు నాకు కాపీరైట్స్ వచ్చిందండి, అందుకు తీసేసానండి. పాటను తీసేసి నా వాయిస్ రూపంలో మీకు ముందుకు వస్తున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇది మరుసటి రోజు వీడియో అండి. ఇది మరుసటి రోజు వీడియో అంటే గురువారం రోజు, గురువారం నైట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగింది. శుక్రవారం గంధం అండి. ఇక్కడ పీర్లను ఊరేగింపు అనేది జరుగుతుంది. తెల్లవారుజామున అనేది అక్కడ మనకు అల్లాబకా స్వామి అనేది ఊరేగింపు ద్వారా మన ఇంటి దగ్గరికి వస్తారండి. అంటే ఇంటి దగ్గర అంటే ఇంటి దగ్గరికి కాదు, కొద్దిగా దూరంలో వస్తారు. మనం అందరం అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని మంచి జరగాలని మొక్కుకుంటామండి. ఖచ్చితంగా వెళ్తామండి మేము. 2 డేస్ వస్తా, 2 డేస్ వెళ్తాను. నేనైతే ఒకరోజు వీడియోని మాత్రమే తీశాను. ఇక్కడ పీర్లతో సూచికలతో మంచిగా వస్తామండి. గంధం పెట్ట అనేది అల్లాబకా స్వామి దగ్గరికి అనేది వెళ్తుందండి. మీకు చీకట్లో తీయడం వల్ల కొద్దిగా మబ్బుగా అనిపించవచ్చు, కొద్దిగా అడ్జస్ట్ కాండి. ఇదైతే పీరు అండి. మనకైతే పీరు జెండాలు మన ఇంటి దగ్గర కూడా జెండాలు చేస్తారండి. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా వస్తుంది. జెండాలతో ఊరేగింపు అనేది వస్తారు. తర్వాత ఆ రోజు తెల్లవారుజామున మా మామ పొట్టేళ్ళని అయితే కోశాడు. అందరూ కట్ చేస్తున్నారండి, కూరనైతే కట్ చేస్తున్నారు. తర్వాత మా అమ్మగారి ఇంటి పిండి వంటలు చూపిస్తాను రండి. కజ్జికాయలు, లడ్లు, కారాలు చేశారండి. చాలా బాగున్నాయి. మేమైతే అవే తింటూనే ఉంటున్నాను. నేను కజ్జికాయలు, లడ్లు, కజ్జికాయలు ఎక్కువ తింటూనే ఉంటుంది. లడ్లు అయితే తక్కువ తింటాను, కానీ కజ్జికాయలు ఎక్కువ తింటాను. తర్వాత మనము ఇంకా స్వామికి చేయాలి కదండి నైవేద్యం. అన్నీ రెడీ అయిపోయినాయి. స్వామికి పొట్టేలు కొట్టిన తర్వాత మనం నైవేద్యం చేసుకుని ఇక్కడ జెండాలు ఎక్కించి వాళ్ళు ముజావర్లు వస్తే పూజిస్తున్నారండి. పూజిస్తున్నారు. అందరి చుట్టాలతో కలకలలాడుతుందండి ఇల్లు అయితే మాత్రం. మామూలుగా అయితే కందూరు చేస్తున్నారండి మా మామ వాళ్ళు. కందూరు ఉత్సవం అనేది జరుగుతుంది వాళ్ళ ఇంట్లో. 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ జరుగుతుందండి. అందరికీ అందరు కలిసారండి. చాలా చాలా బాగా సంబరంగా ఉన్నదండి. ఇక్కడ అందరు చూడండి పూజిస్తున్న ఆయన మా తమ్ముడు అండి, మా చిన్న తమ్ముడు. ఆడ పక్కన మా నాన్న అండి. ఇవి చేస్తున్న వాళ్ళు వీళ్ళు మా మేనమామ అండి, చిన్న మేనమామ వాళ్ళు ఈ ఉత్సవం అనేది జరిపిస్తున్నారు. ఇక్కడ జెండాలను పూజిస్తుందండి మేము ముజావర్ అండి. ఈమె జెండాలు వెళ్ళేటప్పుడు కొంతమందికి స్వామి వచ్చిందండి. తర్వాత జెండాలు వెళ్ళేటప్పుడు మనం నిండు మీద నీళ్లు పెట్టి వెళ్తామండి.
ఇక్కడ మంది ఎక్కువ, క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల నా మొబైల్ అనేది వణికిందండి. ఇక్కడ జెండాలు ఎక్కిస్తున్నారు కదండి, జెండాలతో అందరూ దక్షిణేసి మొక్కుకుంటారండి జెండాలను. సాగనం అల్లా బకాస్ దగ్గరికి వెళ్తున్నాయి కదండి, అక్కడ దక్షిణేసి మొక్కడం జరిగింది. ప్రతి ఒక్కరు మొక్కామండి, మేము కూడా మొక్కాము. ఇలా మీ ఊరు సైడ్ ఎవరైనా చేశారంటే ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుందండి. ముస్లిం స్వామికి, ముస్లిం స్వామి ఇంటి దేవుడు ఉంటే ఎవరైనా ఇట్లే చేస్తారండి. నాకైతే 99% తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను అందరికీ. అందరూ ఇలా మొక్కిన తర్వాత మనం తర్వాత గుడి దగ్గరికి అయితే చేరుకున్నామండి. ఊరేగింపుతో, మేళతాళాలతో ఊరేగింపుతో దేవుని దగ్గరికి అయితే చేరుకున్నాము. అందరం మొక్కుకొని మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరు మొక్కుతారండి. ఖచ్చితంగా మనం మొక్కి అయితే వెళ్ళాలి. గుడి నెక్స్ట్ గుడి దగ్గరికి వెళ్తామండి మనం. అక్కడ దర్గా అండి, ఇది అయితే మాత్రం మనకు అల్లా బకాస్ అంటే దర్గానే అండి. చెప్పాను కదండి ప్రతిదీ నేను ఒక ఇంతకుముందు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. దర్గా దగ్గర వేప చెట్టు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇక్కడ కూడా వేప చెట్టు అనేది ఉన్నది. ఇక్కడైతే క్రౌడ్ చాలా ఉందండి. అందుకే నేను మొబైల్లో షూట్ చేయలేకపోయి. ఇక్కడ అల్లా స్వామి అండి, గుర్రం మీద వెళ్తున్నాడు ఆయన. అది అంత ఊది ఊది పొగతో ఎంతో ప్రశాంతంగా ఉందండి దేవుని దగ్గర. మేము చిన్నప్పటి నుంచి నమ్ముకున్న చాలా పవర్ఫుల్ దేవుడు అండి. మీ సైడ్ కూడా ఇలానే చేస్తారని నేను అనుకుంటున్నానండి. మామూలుగా ముస్లిమ్స్ దేవుడు అంటే అందరికీ ఇలానే చేస్తాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మాకు ముస్లిం దేవుడు అండి, మురాడు స్వామిని చూపించాను కదండి, ఇంటి దేవుడు. మేము కూడా ఇట్నే చేస్తామండి. చూడండి, ఊదికట్టిలో పొగ ఎంత వస్తుందంటే అంత గుమాలిస్తుందండి పొగ అనేది. స్వామి క్రౌడ్ అయితే చాలా ఉందండి ఇక్కడ క్రౌడ్. తర్వాతి రోజు ఆ రోజే నైట్ అండి, తర్వాత రోజు కదా, ఆ రోజు నైట్ కోలాటం అనేది చేయడం జరిగింది. చాలా చాలా బాగా చేశారండి కోలాటము. నేనైతే ఆడియో పెట్టడం లేదండి, నాకు కాపీ రైట్స్ వస్తున్నాయని పెట్టడం లేదు. నేను అన్ని ఆడియోస్ అట్లా పెట్టింటే నాకు కాపీ రైట్స్ వచ్చాయని డిలీట్ చేసి మళ్ళీ నేను ఊరికే మాట రూపంలో మీకు అందిస్తున్నాను అండి. వీళ్ళు వచ్చేసి నెల్లూరు వాళ్ళండి. కోలాటం చాలా బాగా చేశారు చిన్నపిల్లలు అంతా. ఇది మా అమ్మమ్మ గారు, మా అమ్మగారు ఊర్లో జరిగిన ఉరుసు మహోత్సవం అండి. ఈ మహోత్సవం కంప్లీట్ చేసుకొని నేను మరుసటి రోజు మా అమ్మ ఊరికి బయలుదేరానండి. ఇంకా ప్రతి సంవత్సరం జరుగుతుందండి. మాకు చిన్నప్పటి నుంచి, నాకు గుర్తుకు వచ్చినప్పటి నుంచి ఈ మహోత్సవానికి అయితే నేను వెళ్తూ ఉన్నానండి. మీరు కూడా ఎవరైనా వెళ్ళారా ఇలా? అటు సైడ్ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. నందివర్గం సైడ్ వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే కామెంట్ చేయండి. వాళ్ళు కోలాటం బాగా చేశారు. అల్లా బకాస్కు బాగా చేశారండి. ఆర్కెస్ట్రా వాళ్ళు కూడా బాగా చేశారు. వాళ్ళు కూడా నెల్లూరు కోవెల ఈవెంట్ వాళ్ళండి. చాలా చాలా బాగా చేశారు. క్రౌడ్ అయితే, జనాలు అయితే ఎంతమంది అంటే అంతమంది వచ్చారండి.
అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా కష్టపడి తీశానండి ఈ వీడియోని నేను. ఎంత బాగా అంత ఫస్ట్ నుంచి అల్లా స్వామికి ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా చేశాను. నేను ఒక వంట ప్రోగ్రాం ఒక్కటి చూపించలేదండి, అది చూపించడానికి ట్రై చేశాను కానీ నేను చూపించడానికి అసలు వంట చాలా దూరంలో పెట్టడం వల్ల నేను వంటలు అనేది చూపించలేదు. ఆ రోజు మటను, చికెను, పెరుగు పచ్చడి చేశారండి. చాలా బాగా కుదిరాయి ఆ రోజు వంటలు. అందరం కలిసి దేవునికి వచ్చి తిని తర్వాత నైట్ ఈ కోలాటానికి రావడం జరిగిందండి. చాలా బాగా ఎంజాయ్ చేశానండి ఫ్రెండ్స్, మా బంధువులతో. చాలా చాలా అసలు సంవత్సరం తర్వాత నేను అందరినీ కలచడం జరిగిందండి. అప్పుడప్పుడు కలుస్తున్నాం కానీ అందరం ఒకటే చోట ఉన్నాం కదా ఇప్పుడు, అందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్యాన్స్ అయితే చాలా చాలా బాగా చేశారు, ఇరగ్గొట్టారు వాళ్ళది డ్యాన్స్ మొత్తము. సరే మేమైతే ఫస్ట్ రోజు ఆర్కెస్ట్రాకి అయితే అయిపోయేదాకా ఉన్నామండి. తర్వాత రోజు నైట్ లేక కోలాటం మధ్యలోనే వచ్చేసాము మేము. ఇక్కడ క్రౌడ్ చూడండి, క్రౌడ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు, జనాలు ఎంతమంది వచ్చారని. చాలామంది వచ్చారు ఈసారి జనాలు ఉరుసుకి అనేది. నేను అసలు మాకైతే చూడడానికి ప్లేసు లేదు. పోలీసులు అందరినీ జరిపి ఆడోళ్ళని ముందు కూర్చోబెట్టారండి. పోలీసు వారు కూడా బాగా కష్టపడ్డారు ఈ ప్రోగ్రాంలో. Thank you for watching అండి. కీప్ స్మైలింగ్ అండి. నా వీడియోలు చూస్తూనే ఉండండి.